సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన కేసులో alluarjun జైలుకెళ్లి వచ్చాక దాదాపు సినీ పరిశ్రమ మొత్తం ఆయన్ని పరామర్శించింది. పవన్ మాత్రం ఇక్కడికైతే రాలేదు, వచ్చేస్తున్నారో అంటూ థంబ్స్ నైల్స్తో సోషల్ మీడియాలో ఊదరగొట్టేశారు. అల్లుడు కోసం కదిలి వస్తున్నాడంటూ ఊహాగానాలు ప్రచారం చేశారు. అయితే అల్లు వారిని కనీసం ఫోను ద్వారా అయినా పరామర్శించినట్లు ఎక్కడా సమాచారం లేదు. ఇది alluarjun అభిమానులతో పాటు పవన్ అభిమానులను ఒకంత ఇబ్బందికి గురిచేసింది. వరుసకు మామ బంధుత్వంతోనైనా బన్నీని కలిసి ఉంటేనే పెద్దరికం నిలబెట్టుకున్నట్లు ఉండేదన్న అభిప్రాయం వ్యక్తమైంది. మరోవైపు ఈ ఇష్యూ మొదట్లో రాజకీయంగా తాము ఇబ్బందికి గురవుతున్నామన్న అభద్రతా భావం సినీ పెద్దల్లో కనిపించింది. అలాంటి టైంలో దాదాపు ముప్పై ఏళ్ల పాటు సినీ రంగంలో ఉన్న pawankalyan తమకు మద్దతుగా ఒక్క మాట అయినా అంటారేమోనని యావత్ సినీ పరిశ్రమ భావించింది. కానీ ఇవేమీ జరగక తనదైన శైలిలో కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్ ఇచ్చి చేతులు దులిపేసుకున్నారు. పవన్ ఏమన్నారో యథాతథంగా ఓసారి గమనిస్తే ప్రజలు సినిమా హీరోల పట్ల ప్రేమ, ఆదరణ చూపుతారు. హీరో వస్తున్నారంటే అభిమానులు ఎగబడతారు. మేము సినిమా థియేటర్కు వెళ్లడం ఎప్పుడో మానేశాం. విజయనగరంలో నన్ను కూడా ముందు వద్దనే చెప్పారు. చిరంజీవి ముసుగు వేసుకొని ఒక్కరే థియేటర్కు వెళ్లేవారు. నేను అలాగే వెళ్లిన సందర్భాలు ఉన్నాయి. ఈ విషయంలో స్టాఫ్ అర్జున్కు ముందు చెప్పి ఉండాల్సిందే. ఆయన వెళ్లి కూర్చున్నాక ఘటన గురించి చెప్పి తీసుకెళ్లాల్సిందే. చట్టం అందరికీ సమానం. అర్జున్ విషయంలో ముందు వెనుక ఏం జరిగిందో తనకు తెలియదు. కానీ అర్జున్కు చెప్పి ఉన్న ఒక్కోసారి ఆ అరువుల్లో అతనికి అనిపించలేదేమో. alluarjun తరపున బాధితుల ఇళ్లకు ఎవరో ఒకరు వెళ్లి ఉంటే బాగుండేదే. అప్పుడు రచ్చ అవ్వకుండా ఉండేది. ఈ ఘటనలో రేవతి చనిపోవడం నన్ను కలిచివేసింది. ఇంతమంది మేము అండగా ఉన్నామని ముందే చెప్పి ఉండాల్సిందే. అభివాదం చేయకపోతే ఆ నటుడిపై ప్రజల్లో వేరే భావన ఉంటుంది. పొగరు బలుపు అని అందరూ చర్చ పెడతారు. ఈ ఘటనలో నా వల్ల చనిపోయారనే వేదన అర్జున్లో ఉంది. వెళ్ళి ఆ బిడ్డ కోసం మేమున్నామనే భరోసా ఇవ్వాలి. సినిమా అంటే టీం, అందరూ భాగస్వామ్యం ఉండాలి. ఇక్కడ alluarjun ఒక్కడనే దోషిగా మార్చారు. ఇది కరెక్ట్ కాదని పవన్ అన్నారు. ఇక alluarjun విషయంలో ఎక్కడో మానవతా దృక్పథం లోపించిందని అన్నారు. అందరూ రేవతి ఇంటికి వెళ్లి భరోసా ఇచ్చి ఉండాల్సిందే. అది చేయకపోవడం వల్ల ప్రజల్లో ఆగ్రహం వచ్చింది. రేవంత్ రెడ్డిపై ప్రజలు విమర్శలు చేసే అవకాశం ఉందని సీఎం హోదాలో ఆయన స్పందించారు. ఇక రేవంత్ రెడ్డికి రామ్ చరణ్, alluarjunలు చిన్ననాటి నుంచి తెలుసు. అర్జున్ మామ కాంగ్రెస్ నేత కూడా. రేవంత్ రెడ్డి చాలా గొప్ప నాయకుడు, కింది నుంచి ఎదిగారు. సీఎం రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదని అలా చేశారని నేను అనుకోవడం లేదు. రేవంత్ రెడ్డి వీటన్నిటికీ మించిన నాయకుడని deputycm pawankalyan అన్నారు.